సౌతాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో భారత్ ఓడిపోయింది. సొంత మైదానంలో కేవలం 124 పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక చతికిల పడింది టీమిండియా. దాదాపు 3 రోజుల ఆట మిగిలి ఉండగా ఇంత స్వల్ప లక్ష్యం కూడా సాధించలేకపోవడం అభిమానులను నిరాశపరిచింది. సౌతాఫ్రికా స్పిన్నర్ హార్మర్ బౌలింగ్కు భారత్ బ్యాటర్ల వద్ద సమాధానం లేకపోయింది. కానీ ఓటమికి బౌలింగ్తో పాటు భారత్ బ్యాటర్ల తీరు కూడా ప్రధాన కారణం. నిలబడి ఆడాలని ఒక్కరూ అనుకోలేదు. సౌతాఫ్రికా కెప్టెన్ తెంబా బవుమా రెండో ఇన్నింగ్స్లో ఓపికతో ఆడినట్లు మన ఆటగాళ్లు ఆడలేకపోయారు. ప్రత్యేకించి ఓపెనర్ యశస్వి జైస్వాల్ను నిందించాలి. క్రీజులోకి వచ్చీ రాగానే ఊపడం మొదలెట్టాడు. పిచ్పై ఏ బంతి బౌన్స్ అవుతుందో, ఏది లోగా వస్తుందో చెప్పలేని పరిస్థితి. అలాంటి సమయంలో నెమ్మదిగా ఆడి వికెట్లు కాపాడుకోవాలి. కానీ జైస్వాల్ ప్రతి బంతిని ఊపే ప్రయత్నం చేసి కీపర్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేరాడు. తొలి ఇన్నింగ్స్లో 12 పరుగులు, రెండో ఇన్నింగ్స్లో డకౌట్. ఇటీవల దూకుడుగా ఆడే ప్రయత్నంలో వికెట్ పారేసుకుంటున్నాడు. కొన్ని ఓవర్లు ఓపికగా ఆడి ఉంటే బౌలర్లు అలసిపోయేవారు. తర్వాత లూజ్ బాల్స్పై పరుగులు సాధించి గెలుపు సులభమై ఉండేది. ఆరంభంలోనే ఓపెనర్లు అవుటవడంతో ఒత్తిడి పెరిగింది. ధ్రువ్ జూరెల్, వాషింగ్టన్ సుందర్ కాసేపు పోరాడారు. కానీ జూరెల్ అనవసర షాట్కు వెళ్లి వికెట్ పారేసుకున్నాడు. రిషభ్ పంత్ గురించి తక్కువ మాట్లాడితే మంచిది. సర్కస్ ఫీట్స్ చేస్తూ పరుగులు చేస్తాడు. కానీ ఈసారి బ్యాట్ మూగబోయింది. చివర్లో అక్షర్ పటేల్ సిక్సర్లతో 47 నుంచి 31 పరుగుల లక్ష్యం తగ్గించాడు. సౌతాఫ్రికా చివరి 3 వికెట్లకు 50+ రన్స్ జోడించింది. కానీ మనం అలా చేయలేదు. కేశవ్ మహారాజ్ ఓవర్లో 16 పరుగులు వచ్చాక సింగిల్ తీసుకుని నెమ్మదిగా ఆడాల్సింది. కానీ అక్షర్ మరో భారీ షాట్కు వెళ్లి బవుమా అద్భుత క్యాచ్కు అవుటయ్యాడు. అనుభవజ్ఞులైన ఆటగాళ్లకు గేమ్ అవేర్నెస్ లేకపోవడం దురదృష్టకరం. హీరోయిజం చూపే ప్రయత్నంలో వికెట్లు పారేసుకుని టీమ్ను ఓడించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఓపిక, సందర్భాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. రాబోయే మ్యాచ్ల్లో ఈ తప్పిదాలు సరిదిద్దుకుంటేనే గెలుపు సాధ్యం.